ఏలూరు జాతరలో భాగంగా ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ జాతరలో భాగంగా కలస పూజ అయితే చేశాము. నిన్న శుక్రవారం అమావాస్య రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు కావడంతో ఆ రోజున కలస పూజ చేశాము. నూట ఎనిమిది కలశాలు పెట్టి అమ్మవారిని పూజించాము. ఆ పూజ అయిన తర్వాత నగర సంచారం కూడా చేశాము కలశాలతో. ఆ ఫుల్ వీడియో అనేది మీకైతే నేను పెడుతున్నాను, ఒకసారి మీరు కూడా చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం నేనైతే అందిస్తాను. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను పంపిన ఏ వీడియో అయినా ముందే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడగలిగే అదృష్టం అనేది కలుగుతుంది.
అమ్మా, అందరూ కూడా మీ దగ్గర ఉన్న పంచపాత్రకు చక్కగా పసుపు రాసి తదంగా కలసారా మాతృగుణాశ్రితాః అక్షౌదః సర్వే సప్తద్వీపావసుంధరాః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో హదర్వణః అంగహిస్తా సర్వే కలశాంబు సమాశ్రితాః ఆ కలశే సుధావతే ఉద్ధైరుయజ్ఞతే. ఆ పంచపాత్ర మీద అందరూ కూడా చెయ్యలా ఉంచండి. ఆ కలశే సుధావతే ప్రాణానేవ ప్రాణ ప్రతిమూర్తో అస్తు. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం గణపతి లోకమావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. స్థిరాసనం గురు. అందరూ కూడా నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ధ్వజప్రియాయ నమః. ఓం అగ్నికర్తే నమః. ఓం ఇంద్రప్రదాయ నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వతనయాయ నమః. ఓం సర్వప్రియాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం సృష్టికర్తే నమః. ఓం దేవాయ నమః. ఓం అనేకార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం ద్వైమారుతాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం భక్త విఘ్ననాశకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తి ధూపమాగ్రాపయామి. ధూపం. దేశమంతటా కూడా చల్లని చూపులతో అమ్మవారు అందరినీ కూడా సుభిక్షంగా చూడాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసి ఇప్పుడు అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దామండి. మొదటిగా మనం గణపతి పూజను పూర్తి చేయడం జరిగింది. తదుపరి ఇప్పుడు అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమం ప్రారంభం చేద్దాము.
కటిం పూజయామి ఓం పద్మాలయాయ నమః. నాభిం పూజయామి ఓం కంభుకంఠై నమః. కంఠౌ పూజయామి ఓం సుముఖాయ నమః. ముఖం పూజయామి ఓం శ్రియాయ నమః. ఔష్ఠౌ పూజయామి ఓం సువాసికాయ నమః. నాసికం పూజయామి ఓం శ్రీత్రన్యై నమః. నేత్రాణి పూజయామి ఓం శ్రీ గంగానమ్మ దేవ్యై నమో నమః. శ్రీ మహాలక్ష్మమ్మ దేవ్యై నమో నమః. శ్రీ పూజ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ధూపమనచిద్ధవరదివ్యనాగంధైర్సుందరహాగ్రే సర్వదేవానాం ధూపోహ్యం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. మా మీ దగ్గరికి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. మీ దగ్గరికి అగరత్తులు ధూపాన్ని తీసుకొస్తున్నారు. దయచేసి ఆ ధూపాన్ని అలా చూపించండి, అక్కడ నుంచి అలా చూపించండి, సరిపోతుంది అనుకుంటామో. ఎప్పుడైతే మన శిరస్సున ఆ కలశాన్ని ధరించి అమ్మవారికి స్నానం చేయిస్తామో మనకి
ఆగండి అమ్మా, డబ్బులు ఆగండి కాసేపు. హలో.
ఫోన్ రింగ్ అవుతుంది ఇదేనా?
గురుగారు ఒకసారి ఉందిరా.